హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ భవానీని. నేను కేవలం ఇది ఆడపిల్లల కోసం చేసే వీడియో అండి. ఇదివరకు ఆడపిల్లలకి పిట్టని పెట్టేవారండి. బియ్యం ఆడించి, కడిగి ఆడించి ఇవన్నీ చేసేవారు. అలా కాకుండా సింపుల్గా చూపింతానండి. పాత పద్ధతి కొత్త పద్ధతి కూడా చూపింతాను. వీడియో మాత్రం పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ఆడపిల్లల కోసం అండి. ఒక గ్లాసుడు ఇడ్లీ నూక తీసుకున్నానండి. మంచి రకం ఇడ్లీ నూక. ఆ గ్లాసు శుభ్రంగా కడుక్కునండి ఒక పక్కన పెట్టుకుందామండి. దీన్ని పిట్టు అంటారండి. పాతకాలం పద్ధతి చూపింతానండి. ఇప్పుడు కొత్త కాలం పద్ధతి చూపింతాను. రెండు సూదురు. కాకపోతే వీడియోనండి సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అదిగోండి ఇలా పొడి పొడిలాడుతా పిండేసుకుంటాం కదండి. నీళ్లు వాడేసేసుకున్న తర్వాత ఇలా పొడి పొడిలాడుతూ ఉంటుంది. అది మనం ఇడ్లీ పాత్రలో క్లాత్ వేసేవారండి పాత రోజుల్లో. ఇప్పుడు క్లాత్ కాకుండా విస్తరాకేసి దాంట్లో పెట్టేసానండి. ఒక గ్లాసుడు నూకండి, ఒక గ్లాసుడు బెల్లం తురుము సరిపోద్దండి. అవసరమైతే తీపి ఎక్కువగా తీసుకుంటే కనుక గ్లాసున్నర బెల్లం తురుము తీసుకోండి. కొబ్బరి మాత్రం వేసుకోకూడదు. కొబ్బరి వేసుకుంటే రుచిగా టేస్టీగా ఉంటుంది. కాకపోతే మనం పెద్దదైన ఆడపిల్లకండి, పెద్దవాళ్ళు అవుతారు కదా ఆడపిల్లలు, 15, 13, ఇప్పుడు 10ని కూడా అయిపోతున్నారండి చాలా దారుణంగా. అందుకే మనం పాతకాల పద్ధతి కూడా పాటించాలండి. ఇదివరకు మూకుట్లో వేసి గాను నూనె వేసి కలిపి తినేయమనేవారు. చేతులు గాను నూనె వేసి తాగేయమనేవారండి. అప్పుడు నడుము బలంగా ఉండేది, పిల్లలు కూడా గట్టిగా ఉండేవారు. ఇప్పుడు పిల్లలు గట్టిగా ఉండలేదండి. 9 సంవత్సరాలకే పెద్దవాళ్ళు అయిపోతున్నారు, 10 సంవత్సరాలకే పెద్దవాళ్ళు అయిపోతున్నారు, 11కి. అలాగే నూకండి ఇడ్లీ పాత్రలోంచి తీసుకుని ఆ బెల్లం తురుము వేసుకుని అండి శుభ్రంగా కలిపేసుకోవాలి. ఒక యాలక్కాయ వేసుకుని ఇదిగోండి ఇలా కలిపేసుకోవాలి. అలా 11కి 10కి 9కి అయిపోతున్నారండి. కాకపోతే మనం ఆడపిల్ల పెద్దదైనప్పుడు కంపల్సరిగానండి మీరు ఎలా పెట్టండి. ఇదిగోండి కొత్త పద్ధతి అండి ఇది. నేను విస్తరాకుని గొట్టంలా చుట్టుకున్నాను పురికాసు పెట్టి. ఇలా గొట్టంలా చుట్టుకుని బెల్లం తురుము, ఇడ్లీ నూక ఉడకపెట్టిన ఆవిరి మీద ఉడకపెట్టిన ఇడ్లీ నూక వేసుకునండి. ఆ గొట్టంలో కూరేసుకుంటున్నానండి. ఇది కొత్త పద్ధతి అండి, న్యూ మోడల్ అండి ఇది.
పాత పద్ధతి కూడా మీరు లాస్ట్లో చూడదురు కానీ ఇదేం చేస్తామంటే అండి, దీంట్లో పెట్టేసుకున్న తర్వాత ఇడ్లీ పాత్రలో పెట్టేసి ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు ఆవిరి మీద ఉడికించుకుంటే అండి మనకు పిట్టు రెడీ అయిపోద్దండి. కొత్త పద్ధతి పిట్టండి. అదే మనం క్లాత్లోనూ వేసుకుని మూత పెట్టేసుకుంటే అది పాత పద్ధతి. నేనైతే కొత్త పద్ధతి చూపిస్తున్నానండి మీకు. అది చూసారండి, ఇలాగ పురుకొస్తా పెట్టేసుకుంటే మనం ఆడపిల్లలనే కాదండి ఎవరైనా తినచ్చు. మగవాళ్ళు ఏంటి ఆడవాళ్ళు ఏంటి ఎప్పుడైనా మనకు మధ్యాహ్నం మాటలు నీరసంగా ఉన్నా పొద్దున్న మాటలు టిఫిన్ లాగా అన్ని విధాలా పనిచేస్తుందండి. ఇలాగా చేసుకుంటే బెల్లం వేసుకుంటే షుగర్ ఉన్న వాళ్ళు కూడా తినొచ్చండి. లైట్గానే వేసుకుంటాం కదా. అదిగోండి అయిపోయింది ఆవిరి మీద పిట్టు. అరిటాకులో ఆవిరి మీద పిట్టు రెడీ అయిపోయిందండి. అదే పాతకాలం పద్ధతిలో అయితే అండి క్లాత్ వేసి క్లాత్ మూత పెట్టేసి అప్పుడు తీసేవారండి. పాతకాలం పద్ధతి, ఇది కొత్త పద్ధతి అండి. కాకపోతే ఆ రోజు పూర్ణం లేదండి. ఇది వీడియో తీసి ఛానల్ అయిందండి. రెడీ అయిపోయింది అండి పిట్టు. న్యూ పిట్టు రెడీ అయిపోయిందండి. ఆడపిల్లలకి మీరు ఈ పిట్టు ఒక అరిటాకులో వేసి దాంట్లో ఒక 4 స్పూన్లు గాను నూనె వేసి తినిపించండి పెద్దదైన ఆడపిల్లలకి. అలా సాప మీద ఉన్నప్పుడు రోజు 2 పూటలు తినిపించండి. నడుం గట్టిగా ఉంటుంది, హెల్తీగా ఉంటారు పిల్లలు. పాత రోజుల్లో ఎక్కువ గాను నూనె పెట్టేవారండి, ఇప్పుడు పెడతలేదు. మంచిగా అన్ని రకాల ఆయిల్ వచ్చేసాక గాను నూనె మాత్రం పెట్టాలి కంపల్సరీగానండి. ఇదైతే చాలా చాలా బాగుందండి, చాలా చాలా టేస్టీగా ఉందండి. నేను పొద్దున్న మధ్యాహ్నం సాయంత్రం కూడా తిన్నానండి పిట్టు. మనకు బియ్యం ఆడించుకోకర్ లేకుండా ఇడ్లీ నూకతోనే ఈ పిట్టు అనేది రెడీ అయిపోతుందండి. ఇదిగోండి పాతకాలం పద్ధతి. అలా మూకుట్లో వేసి గాను నూనె వేసి పెట్టేవారండి అప్పుడు సాప మీద ఉన్న వాళ్ళకి. మీరు కూడా ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి.